తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంక. తెలంగాణలో రాజకీయాలు అనూహ్యంగా మారుతున్నాయి, అనూహ్యమైన పరిస్థితులు అయితే నెలకొంటా ఉన్నాయి. ఓవైపు వివిధ పార్టీల నేతలు వేరే పార్టీలోకి, అంటే ఇప్పుడు బీఆర్ఎస్ లో ఉన్నటువంటి నేతలు కాంగ్రెస్ పార్టీలో మారుతున్నారు. అదే విధంగా ఇటు కేసీఆర్ పైన ముప్పెట దాడి అయితే కాంగ్రెస్ మొదలు పెట్టిందనే చెప్పొచ్చు. ఈ దిశగానే విద్యుత్ కి సంబంధించి కొనుగోళ్ల విషయంలో ఒక అవినీతి చేశారు కేసీఆర్ అంటూ కూడా నోటీసులు కూడా పంపించారు. జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ అయితే నియమించింది విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించిన జరిగినటువంటి అవినీతి విషయంలో. సో దీనికి సంబంధించి కేసీఆర్ అయితే నరసింహారెడ్డికి ఒక లేఖను కూడా రాశారు. ఆ లేఖకు ఇంతవరకు స్పందన రాలేదు. కావాలనేసే నరసింహారెడ్డి కమిషన్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో తమ పట్ల పక్షపాత ధోరణిని వ్యవహరిస్తున్నారు, ఈ కేసును ఈ విచారణను నిలిపివేయండి అంటూ కూడా ఆయన హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టులో ఒక పిటిషన్ అయితే కేసీఆర్ దాఖలు చేయడం జరిగింది. దీంతో కేసీఆర్ లో భయం స్టార్ట్ అయిందా అనేది కూడా వినిపిస్తా ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఆ కవిత జైల్లో ఉన్నటువంటి పరిస్థితి, మరోవైపు ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించిన అంశం, ఇవన్నీ ఉన్నటువంటి నేపథ్యంలో విద్యుత్ శాఖలో ఎలాంటి అంటే విద్యుత్ కొనుగోళ్ల విషయంలో ఎలాంటి అవినీతి జరగలేదు, ఎలాంటి అక్రమాలు జరగలేదంటూ కూడా హైకోర్టుకు ఆ కూడా ఆ వెళ్ళడం జరిగింది, పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి కంప్లీట్ అనాలిసిస్ మా పొలిటికల్ ఎడిటర్ కార్తిక్ గారు చేస్తారు. కార్తిక్ గారు చెప్పండి, కేసీఆర్ అయితే హైకోర్టుకు వెళ్లారు, హైకోర్టులో పిటిషన్ ని కూడా వేశారు. సో కావాలనేసే పక్షపాత ధోరణితో తమపై అభియోగాలు మోపుతోంది అనేసి కూడా విద్యుత్ శాఖకి సంబంధించి నరసింహారెడ్డి పేరును ప్రస్తావిస్తూ కూడా పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ ఏంటి?
ఇప్పుడు ఎంక్వైరీ చేస్తుంది మంత్రివర్గ ఉపసంఘమో లేదా పోలీస్ అధికారులతో ఏర్పాటు చేయబడిన సిట్టో కాదు. ఎంక్వైరీ చేస్తుంది జ్యుడిషియల్ పవర్ ఉన్నటువంటి నడుస్తుంది జ్యుడిషియల్ ఎంక్వైరీ. మాజీ జడ్జి అయినటువంటి ఎల్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో ఈ విచారణ నడుస్తుంది. కేసీఆర్ సమాధానం చెప్పాల్సిన ప్రశ్నలు ఏంటి? ఒకటి, వాస్తవంగా ప్రభుత్వం ఎవరికి ఎలాంటి కాంట్రాక్ట్ ఇచ్చినా సరే టెండర్ పద్ధతిలోనే ఇస్తారు, ఇవ్వాలి కూడా. కానీ టెండర్ పద్ధతిలో కాకుండా నామినేటెడ్ పద్ధతిలో యాదాద్రికి సంబంధించిన పవర్ ప్లాంట్ విషయంలో కానీ లేదు భద్రాద్రి పవర్ ప్లాంట్ విషయంలో కానీ ఎందుకు నామినేటెడ్ పద్ధతిలో అప్పచెప్పింది? ఛత్తీస్గఢ్ నుంచి ఎక్కువ రేటుకు విద్యుత్ కొనుగోలు ఎందుకు చేసింది? కేవలం ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి నిర్మాణం, ఆ రోజుకి నిర్మాణం లేనటువంటి ఛత్తీస్గఢ్ పవర్ ప్లాంట్ తోటి ఒప్పందం ఎందుకు చేసుకుంది అనేటువంటి విషయాన్ని కేసీఆర్ బహిర్గతం చేయాలి. ఆ విషయాల కోసం, ఆ సమాచారం కోసం, ఆ ప్రశ్నలకు సమాధానం కోసం కేసీఆర్ని రమ్మని ఎల్ నరసింహారెడ్డి పిలుస్తూ ఉంటే నేను రాను, రాబోను, మీకు విచారించే అధికారం లేదు అని చెప్పేసి కేసీఆర్ మాట్లాడుతూ ఉన్నాడు. కేసీఆర్ ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూకి పోవటానికి టైం ఉందేమో కానీ విచారణకు రావటానికో అసెంబ్లీకి రావటానికో కేసీఆర్కి టైం లేదనేటువంటిది క్లియర్గా అర్థమవుతున్న విషయం. ఎందుకు విచారణ తప్పించుకోవాలని కేసీఆర్ చూస్తున్నాడు? ఇలా కేసీఆర్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు. ఈ విచారణ అనేటువంటిది పక్షపాతంగా జరుగుతుంది, ఈ కమిషన్కి నన్ను విచారించే అధికారం లేదు, ఈ విచారణ నిలుపుదల చేయండి, స్టే ఇవ్వండి అని చెప్పేసి కోర్టుకు వెళ్ళాడు. ఎందుకు కేసీఆర్ ఉన్న అరెస్ట్ భయం స్టార్ట్ అయిందా? అంటే సమాధానం లేని ప్రశ్నలకి, అంటే కేసీఆర్ దగ్గర ఆ ప్రశ్నకు సమాధానం లేదా? ఇప్పుడు క్లియర్గా ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో ఒక యాంకర్ అడిగాడు ఇదే ప్రశ్న. ఏమని అడిగాడు? ఎందుకు మీరు టెండర్ పద్ధతిలో కాకుండా నామినేటెడ్ పద్ధతిలో విద్యుత్ సంస్థలు కాంట్రాక్ట్ అప్పచెప్పారన్నప్పుడు కేసీఆర్ చెప్పాడు, ఆ రోజు ఎమర్జెన్సీ పరిస్థితుల్లో రాష్ట్రం అంధకారంలో పోయే పరిస్థితుల్లో ఎమర్జెన్సీగా కరెంటు కావాల్సి వచ్చినప్పుడు అప్పుడు ఛత్తీస్గఢ్తో ఒప్పందం చేసుకున్నాము. యాదాద్రి భద్రాద్రి తొందరగా కంప్లీట్ కావాలి కాబట్టి నామినేటెడ్ పద్ధతిలో కాంట్రాక్ట్ అప్పచెప్పామని చెప్పారు. నిజానికి అంత ఎమర్జెన్సీ కరెంటు ఉన్నప్పుడు ఆ రోజుకి ఛత్తీస్గఢ్తో ఒప్పందం చేసుకునే రోజుకి ఛత్తీస్గఢ్లో పవర్ ప్లాంట్ నిర్మాణం జరగలేదు, ఆ ఛత్తీస్గఢ్లో పవర్ ప్లాంట్ లేదు. మరి అంత ఎమర్జెన్సీగా ఉన్నప్పుడు సహజంగా ఏం చేస్తారు? నిర్మాణంలో ఉన్న పవర్ ప్లాంట్తో ఒప్పందాలు చేసుకుంటారు. కానీ నిర్మాణం లేని పవర్ ప్లాంట్తో ఎందుకు ఒప్పందాలు చేసుకున్నారు అంటే ఏదో లొసుగున్నట్టు లెక్క. నిజానికి ఛత్తీస్గఢ్ పవర్ ప్లాంట్ నుంచి అనుకున్న ఒప్పందం మేరకు కరెంటు రాలేదు, ఇది వాస్తవం. కా ఇంకా ఇంకా చెప్పాలంటే ఉన్న రేటు కంటే ప్రజెంట్ మార్కెట్లో ఉన్న రేటు కంటే ఎక్కువ రేటు పెట్టుకున్నారు, అది వాస్తవం. ఇవాళ విద్యుత్ సంస్థలు ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయల అప్పులు సంక్షోభంలో ఉన్నాయి కేసీఆర్ ప్రభుత్వ హయాంలో పది సంవత్సరాల కాలంలో, అది వాస్తవం. ఇవన్నిటికీ సమాధానం చెప్పాలి. కాబట్టి ఈ సమాధానాలు చెప్పలేక కేసీఆర్ విచారణకు రావట్లేదు అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకోవాలి. నిజానికి పిలుస్తుంది మంత్రివర్గ ఉపసంఘం.
కార్తీక్, ఇంకో అంశం ఏంటంటే కూడా ఈ యొక్క కమిషన్ ఏదైతే రేవంత్ సర్కార్ నియమించినటువంటి జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ కు విచారించే అధికారం లేదు, ఈఆర్సీకి మాత్రమే విచారించే అధికారం ఉందంటూ కూడా కేసీఆర్ ఒక అంశాన్ని అయితే లేవనెత్తారు. సో ఈఆర్సీకి సంబంధించి ఏంటి, నరసింహారెడ్డి కమిషన్ ఎందుకు విచారణకు అంత ఎలిజిబిలిటీ లేదనేసి కేసీఆర్ ఎందుకు చెప్తున్నారు?
అంటే ఇదంతా కూడా ఈఆర్సీ డెసిషన్స్. ఈఆర్సీ అనేది జ్యుడిషియల్ పవర్ ఉన్నటువంటి సంస్థ, స్వతంత్ర ప్రతిపత్తి ఉన్న సంస్థ. సో కాబట్టి ఆ సంస్థ తీసుకున్నటువంటి నిర్ణయాల మీద ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీగా ఎల్ నరసింహారెడ్డికి విచారించే హక్కు లేదు అన్నటువంటిది కేసీఆర్ చేస్తున్న వాదన. నిజానికి ఇది వితండ వాదన అని చెప్పుకోవాలి. ఎందుకంటే judicial enquiry by high court పర్మిషన్తో ఏర్పాటు చేయబడింది. జ్యుడిషియల్ ఎంక్వైరీ అంటేనే న్యాయబద్ధమైన విచారణ అర్థం. ఒక సిట్టింగ్ న్యాయమూర్తితోటి లేదా రిటైర్డ్ న్యాయమూర్తితో జరగబడే విచారణ. ఇప్పుడు ఎల్ నరసింహారెడ్డి జడ్జిగా పనిచేసిన వ్యక్తి, అతనికి అన్ని రైట్స్ ఉన్నాయి. ప్రభుత్వం చేత కోర్టుల చేత పర్మిట్ చేయబట్టి విచారణకు సిద్ధం చేయబడేటువంటి కమిషన్ కాబట్టి ఆ సంస్థకి అన్ని ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. ఇవన్నీ కాదు, ఆ సంస్థకు విచారణ చేసే అవకాశం ఉందా లేదా ఇవన్నీ కాదు, అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పే దమ్ము కేసీఆర్ దగ్గర ఉందా లేదా? ఎందుకంటే ప్రజలకు వాస్తవాలు తెలవాలి కదా. ఇప్పుడేమో ఈ విషయంలో ఇలా అంటాడు, అదే ఫోన్ ట్యాపింగ్ గురించి అడిగితే అధికారులు చేశారు ఫోన్ ట్యాపింగ్, నాకేం సంబంధం అంటాడు. అధికారులు ఎలా చేస్తారు? ప్రభుత్వం నుంచి ఆదేశాలు లేకుండానే ఫోన్ ట్యాపింగ్ అధికారులు చేస్తారా? ఏది అవతల పార్టీ రాజకీయ నాయకులు ఫోన్ ట్యాపింగ్ చేసే అధికారం అవకాశం పోలీసులకి ఎందుకు ఉంటుంది? వాళ్ళకి అంత అవసరం ఏముంటుంది?
కాబట్టి ఖచ్చితంగా రాజకీయ అవసరాల కోసం, కేసీఆర్ అవసరాల కోసం, బీఆర్ఎస్ అవసరాల కోసం మాత్రమే ఫోన్ ట్యాపింగ్ జరిగింది. అది క్లియర్గా అర్థమవుతున్న విషయం. ఇవన్నీ ప్రజల్లోకి వెళితే కేసీఆర్ మరీ చులకనవుతాడు. ఎందుకంటే ఇప్పుడు మొన్న ముప్పై తొమ్మిది సీట్లతో గెలిచాడు అసెంబ్లీ ఎలక్షన్స్లో, మళ్ళా బై ఎలక్షన్ ఒక సీట్లో జరిగితే ఆ బై ఎలక్షన్లో కాంగ్రెస్ గెలిచింది. అంటే రోజు రోజుకి బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ పడిపోతుంది, బీఆర్ఎస్ పార్టీ కనుమరుగైపోతుంది. పార్లమెంట్ ఎలక్షన్స్లో జీరో వచ్చింది, ఆ పార్టీ ఓట్ బ్యాంక్ తగ్గింది, ఆ ఓట్ బ్యాంక్ అంతా కూడా బీజేపీ వెనకాల షిఫ్ట్ అవుతుంది. ఎమ్మెల్యేలేం కాంగ్రెస్లో షిఫ్ట్ అవుతున్నారు, ఎమ్మెల్యేలేం కాంగ్రెస్లోకి, ఓట్ బ్యాంక్ ఏం బీజేపీకి షిఫ్ట్ అవుతోంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో మరింతగా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తే, ఒకవేళ కేసీఆర్ జైలుకి పోవాల్సిన పరిస్థితి వస్తే ఖచ్చితంగా రాజకీయంగా బీఆర్ఎస్ పార్టీ చాలా ఇబ్బందికర పరిణామం అని చెప్పేసి బీఆర్ఎస్ అనుకుంటుంది. అందులోనూ ఆ కుటుంబంలో మీరు ఉచ్చరించినట్టు కవిత ఇప్పటికే తిహార్ జైల్లో వంద రోజులకు పైగా ఉంది. సో ఒక్కసారి జైలుకి పోతే బయటకు రావడం కష్టం, ఎందుకంటే వాళ్ళు చేసిన అక్రమాలు ఆ రకంగా ఉన్నాయి, దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు కూడా క్లియర్గా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఒక్కసారి జైలుకి పోతే మళ్ళీ రావడం కష్టం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో జైలుకి పోకుండా ఆపుకోవడానికి ఎన్ని ప్రక్రియలు ఉన్నారో, ఎన్ని లొసుగులు ఉన్నారో అన్నింటినీ వాడుకోవాలనే ప్రయత్నంలో కేసీఆర్ ఉన్నాడు. అందుకే విచారణ మీద స్టే కావాలని హైకోర్టుకు పోయాడు. కానీ కేసీఆర్ తెలవని విషయం ఏంటంటే అదే హైకోర్టు పర్మిషన్ తోటి ఈ జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేయబడింది అనే విషయం కేసీఆర్ తెలుసుకోవాలి. తెలుసు కూడా కావాలని ఏదో రకంగా ఏదైనా స్టే తెచ్చుకోగలిగితే నేను లాభపడతాను కదా, అరెస్ట్ కాకుండా ఆగుతాను కదా అనేటువంటి ఉద్దేశంతో పోవడం తప్ప వేరే కారణం ఏమీ లేదు.
సో కార్తిక్, అయితే లీగల్ గా ఎట్లాంటి సిచ్యువేషన్ ఎదుర్కొనే అవకాశం ఉంటది? ఒకవైపు కోర్టు నుండి అంటే కాపాడు అంటూ కూడా శరణు వేడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కి. అయితే కోర్టు నుంచి ఎట్లాంటి నోటీస్ వచ్చే అవకాశం ఉంది? స్టే వచ్చే అవకాశం ఉందా లేదా ఈ కేసుకు సంబంధించి? అలాగే జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ మనం చూసుకుంటే రేపు ఆయన విచారణ కండి అంటూ కూడా జస్టిస్ నరసింహారెడ్డి మొన్న ఇచ్చినటువంటి నోటీసులే రేపే విచారణకు ఈ నెల ఇరవై ఏడున విచారణకు హాజరు కావాలంటూ కూడా తెలిపినటువంటి అంశం ఉంది. సో రేపు ఆయన విచారణకు హాజరవుతారా లేదా అనేదే పెద్ద క్వశ్చన్ మార్క్. సో కోర్టు నుంచి ఎట్లాంటి తీర్పు అంటే ఈ విషయంలో ఎట్లాంటి స్టెప్ రానుంది అనుకోవచ్చు?
ప్రియాంక, ఇది రెండోసారి నోటీస్ ఇవ్వటం. రెండోసారి నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా కేసీఆర్ నుంచి ఎలాంటి రిప్లైనో రాకుండా రాకుండా ఉంటే ఖచ్చితంగా కమిషన్ ఉన్న పవర్స్ మేరకు కేసీఆర్ని అదుపులో తీసుకొని అతను విచారణకు హాజరుపరచండి అనేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కేసీఆర్ని అదుపులో తీసుకోవాలి అనేటువంటి నిర్ణయం తీసుకోకముందే దాని మీద ఆ విచారణ మీద స్టే తెచ్చుకోవాలని కేసీఆర్ తనదైన ప్రయత్నాలు చేస్తున్నాడు. అందుకే హైకోర్టులో స్టే పిటిషన్ని మూవ్ చేయడం జరిగింది. మోస్ట్లీ స్టే పిటిషన్ రాకుండా అవకాశం ఉంది. ఎందుకంటే కేసీఆర్కి కేసీఆర్ మీద రా కమిషన్ అంటే న్యాయపరమైనటువంటి కమిషన్ వేశారు, జ్యుడిషియల్ కస్టడీ జ్యుడిషియల్ ఎంక్వైరీ వేశారు అంటేనే అది కోర్టు పర్మిషన్తో జరిగినట్టు లెక్క. కాబట్టి మోస్ట్లీ స్టే రాకపోవచ్చు, కానీ కేసీఆర్ విచారణకు హాజరు కావచ్చు. కా కాకపోతే విచారణకి కనుక నిజంగా మొదటిసారి నోటీసులు ఇచ్చినప్పుడు ఎలా హాజరు కాలేదో రెండోసారి కూడా అలా హాజరు కాకుండా ఉంటే కనుక ఖచ్చితంగా కేసీఆర్ అదుపులో తీసుకొని విచారణకి విచారణ చేసే అవకాశం ఉంటుంది. ఆ పరిస్థితి దాకా కేసీఆర్ తెచ్చుకుంటాడా లేదా చూడాలి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, టెక్నికల్గా ఏం జరిగిద్ది అనేది పక్కన పెడితే సో నైతికంగా కేసీఆర్ అనేవాడు తన తప్పులు ఒప్పుకుంటున్నాడు. నైతికంగా ప్రజల ముందు ప్రజా కోర్టులో మాత్రం కేసీఆర్ దోషిలా నిలబడ్డాడు. ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నాడు? ఇంకొక రెండు విషయాలు కూడా కీలకంగా చెప్పుకోవాలి. వాస్తవానికి ప్రగతి భవన్ నుంచి ఆ మొదలు పెడితే కేసీఆర్కి, కేటీఆర్కు, బీఆర్ఎస్ నాయకులకు సంబంధించిన అనేక సంస్థలు కూడా రైతులకు ఇవ్వబడ్డ ప్రీ కరెంట్ని వాళ్ళ సంస్థలు కూడా వాడుకున్నారు. అంటే వీళ్ళ సంస్థలకు ఇచ్చినటువంటి వీళ్ళ కార్పొరేట్ సంస్థలు బిల్లులు కట్టాల్సిన డబ్బులను కూడా ఉచిత కరెంటు రైతులకు ఇచ్చామనే దాంట్లో నుంచి ఆ కరెంటు లెక్కలు కూడా వేసుకున్న పరిస్థితి. అంటే అంత అక్రమంగా చేసినటువంటి పరిస్థితి. ఒక్క రూపాయి కూడా విద్యుత్ సంస్థలకు బకాయిలు కట్టలేదు ఒకటి. రెండోది ప్రీ కరెంట్ని రైతులకు ఇవ్వాల్సిన ప్రీ కరెంట్ని వాళ్ళ సొంత లాభాల కోసం వాడుకోవటం ఒకటి. రెండో టెండర్ ప్రక్రియలో ఇవ్వాల్సినటువంటి భద్రాద్రి యాదాద్రి కాంట్రాక్ట్లు ఏవైతే ఉన్నాయో, విద్యుత్ సంస్థల కాంట్రాక్ట్ ఏవైతే ఉన్నాయో ఆ నామినేటెడ్ పద్ధతిలో కావాల్సిన వాళ్ళకి ఇచ్చేసి కమిషన్లు కొట్టుకునే వ్యాపారం ఒకటి. రెండోది ఎక్కువ రూపాయలకి ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు చేసినటువంటి పద్ధతి ఒకటి. ఈ నాలుగు రకాల కారణాలు ఏవైతే ఉన్నాయో, నాలుగు రకాల తప్పులు ఏవైతే ఉన్నాయో ఈ ఖచ్చితంగా కేసీఆర్ని చంచల్గూడ జైలుకి పంపక తప్పదు. కాకపోతే టెక్నికల్గా దానికి కొంత టైం పట్టించే కానీ ప్రజా కోర్టులో కేసీఆర్ దొరికిపోయాడు దొంగలాగా అని చెప్పేసి మాత్రం క్లియర్గా అర్థమవుతున్న విషయం Priyanka.
Right, thank you Karthik. So చూడాలి మరి ఎలా ఉంటుందో. కేసీఆర్ కోవైపు అయితే నోటీసులు వచ్చాయి, ఇక తదుపరి పరిణామాలు ఎలా చోటు చేసుకుంటాయి తెలంగాణ రాజకీయాలతో పాటు ఈ కేసులు సిబిఐ కానివ్వండి, ఇటు జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ కేసీఆర్ విషయంలో విచారణ విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో వేచి చూడాలి.